Annamayya జిల్లా ములకలచెరువు నకిలీ మద్యం కేసు దర్యాప్తు కొనసాగుతోంది. నకిలీ మద్యం తయారీ కేసులో కీలకంగా మారిన A13 ముద్దాయి కట్టా సురేంద్ర నాయుడు. అందరం కలిసి నకిలీ వ్యవహారం నడిపించామని కట్టా సురేంద్ర నాయుడు పోలీసు విచారణలో వెల్లడించారు. ములకల చెరువు నుంచి కట్టా సురేంద్ర నాయుడు ఇంటికి నకిలీ మద్యం బాక్సులు వెళ్లేవని, అక్కడి నుంచి బెల్ట్ షాపులకు కట్టా సురేంద్ర నాయుడు చేరవేసేవారని అన్నారు. కట్టా సురేంద్ర నాయుడు పేరు మీద ఉన్న ఆంధ్ర వైన్స్ జయచంద్రారెడ్డి బావమరిది గిరిధర్ రెడ్డి నడిపించినట్లు అధికారులు గుర్తించారు. నకిలీ మద్యం వ్యవహారం గుట్టుగా చేసేందుకు విజయవాడకు చెందిన జనార్దన్ రావు తనని కలిసినట్టుగా సురేంద్ర నాయుడు అధికారులకు దర్యాప్తులో వెల్లడించినట్టు తెలిసింది.
పద. Back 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 one, back one. కొద్ది చేయి చేయి బయట.